హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడైతే మా వారైతే చిలకనైతే తీసుకొని వచ్చారనమాట. నేనేంటి కొనేసి అయితే తీసుకొస్తున్నారా ఏంటనేసి అయితే భయపడ్డాను అనమాట. కొనేసి అయితే తీసుకురాలేదండి. తను చేసే సైట్ దగ్గర అయితే ఇంకా ఉండేటప్పుడు ఇలా వచ్చి నించుందంట. ఇంకెంతైనా పోవట్లేదనమాట. అలా అని చెప్పేసి ఇంకా ఈయనైతే సరదాగా ఉంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి అయితే ఇంటికైతే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసిన తర్వాత ఇక్కడ పిల్లలందరూ అయితే ఆ చిలకతో అయితే మామూలుగా ఆడుకోవట్లేదు అనమాట. ఇంకా అందరూ ఫోటోలు వీడియోలు తీసుకున్నామన్నమాట, తెగ తీసుకున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా అస్సలు పోవట్లేదు, ఎవరి దగ్గరికైనా చక్కగా వెళ్ళిపోతుంది. ఇంకా బయటికి పంపించేస్తుంటే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా దేవుడి మూల అక్కడ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఇలా అయితే ఉండిపోతుంది. ఇంకా ఇంట్లో అయితే చిలకలు అయితే ఉండకూడదు కదా, అలా అని చెప్పేసి మా వారికి అయితే వద్దు వదిలేసే, ఎక్కడ తీసుకొచ్చేవి అక్కడే వదిలేసా అంటే ఈ ఒక్కరోజు ఉంచు ఉంచుదాం, రేపు తీసుకెళ్ళి ఎక్కడ నుండి తీసుకొచ్చానో అక్కడ వదిలేస్తాను అనేసి అయితే అన్నారు. ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ అమ్మ అనమాట. ఇంకా చిలక ఉందనేసరికి ఇంకా వాళ్ళ పిల్లోడిని వదిలేసి ఇంకా పైకి చూడడానికి అయితే వచ్చేసింది అనమాట. చాలా సరదా అనిపించింది ఇంకా ఉన్ని రోజు చిలక. ఇక్కడ చూసారు కదా, దాన్ని అయితే ఇంకా నైట్ టైం అయితే ఇంక ఇంట్లో ఉండట్లేదు అనమాట, అరుస్తూ ఉంది. అలా అని చెప్పేసి ఇక్కడ బయట అయితే వదిలేసాము, ఇంకా వెళ్ళలేదన్నమాట. మేము డోర్లు పెట్టేసాము. మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చేసింది. ఇంకా మా వారైతే దాన్ని అయితే ఎక్కడి నుండి తీసుకొచ్చారో ఇంకా అక్కడైతే వదిలిపెట్టేసి ఇంటికైతే వచ్చేసారండి. Thank you for watching. Bye bye.